హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మేమైతే మహారాష్ట్ర తెలంగాణ బార్డర్లో ఉన్న కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు వచ్చేసాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగే మొదటి పుష్కరాలు ఇవి. ఇవి మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు పన్నెండు రోజులు జరుగుతున్నాయి. మేమైతే మంతన్ నుంచి కాళేశ్వరం చేరుకున్నాము. రెండు గంటల సమయం అయితే పట్టింది. గోదావరి దగ్గరికి చేరుకున్నాం. పుష్కర స్నానం చేయడం వల్ల ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. మహిళలైతే దీపం వెలిగించి గోదావరిలో వదిలిపెట్టి మళ్ళీ స్నానం చేసి మొక్కుకుంటారు. ఇలా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా పుష్కర స్నానం ఆచరించి కుటుంబంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటారు. పసుపుతో గౌరమ్మ చేసి కుంకుమ పెట్టి మొహానికి పసుపు రాసుకొని గోదావరిలో విడిచిపెట్టాలి. మా అమ్మ నేనైతే పుష్కర స్నానం చేసేసాం. చాలా సంతోషంగా అనిపించింది. చా నది తీరం దగ్గరనే అమ్మవారికి శివయ్యకి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగింది. భక్తుల రద్దీ అయితే ఎక్కువైతుంది. ఎందుకంటే ఈ సోమవారంతో ఈ పుష్కర స్నానాలు ముగిసిపోతాయి. పన్నెండు రోజులు మాత్రమే ఉన్నాయి సరస్వతి పుష్కరాలు. వేరే వేరే స్టేట్ల నుంచి వెళ్ళి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఇలా ఎక్కడెక్కడి నుంచెల్లో భక్తులు అయితే తరలి వస్తున్నారు. పుష్కరాలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. కాళేశ్వరంలో ఇసుకేస్తే రాలని జనం ఉన్నారు. ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. పోలీస్ సిబ్బంది కూడా. కాళేశ్వరంలో మనకు శివయ్య రెండు రూపాలలో కనిపిస్తారు. అదే కాళేశ్వర, ముక్తేశ్వర అని రెండు రూపాలలో. ఇక్కడ సరస్వతి అమ్మ టెంపుల్ కూడా ఉంటుంది లోపల. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేశారు నది తీరంలో. మహిళలకే కాకుండా ఆడ మగ ప్రతి ఒక్కరికి ఉచిత బస్సులు అయితే ఏర్పాటు చేశారు. బస్ స్టాప్ నుంచి గోదావరి వరకు ఉచిత బస్సులోనే రావడం, ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇక్కడ శివయ్య విగ్రహం, నంది విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడే భక్తులు పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లతో కొబ్బరికాయలు కొట్టి శివయ్యని పూజించుకుంటున్నారు. సరస్వతి పుష్కరాలు తెలంగాణలో మరెక్కడ లేవండి, కాళేశ్వరంలో తప్ప. ఇది ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. నాకు కలిసిన ఒక తాతతో ఫోటో కూడా దిగాను. చాలాసార్లు అయితే ఈ టెంపుల్కి వచ్చాము. కాళేశ్వరం సరస్వతి మాతను దర్శించుకున్నాము. ఇప్పుడు అయితే భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వల్ల టెంపుల్ లోపలికి వెళ్ళలేకపోయాము. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.